అసలు మన భూమిపైన మొదటి జీవం ఎలా పుట్టింది? అది మనిషి వరకు ఎలా ఎదిగింది? మన భూమి పుట్టి నాలుగు వందల యాభై కోట్ల సంవత్సరాలు అవుతుంది. మూడు వందల ఎనభై కోట్ల సంవత్సరాల క్రితం సముద్ర గర్భంలో చిమ్నీల లాంటి గొట్టాలలో మొట్టమొదటి జీవం పుట్టింది. అదే సింగిల్ సెల్డ్ ఆర్గనిజం. ఈ జీవం పుట్టడానికి కారణం అమైనో యాసిడ్స్. పిడుగుల వల్ల లేదా మీటియోరైట్స్ వల్ల సముద్ర గర్భంలో అమైనో యాసిడ్స్ తయారయ్యి ఈ మొదటి జీవం పుట్టుకుని వచ్చింది. అదే బ్యాక్టీరియా. కొన్ని కోట్ల సంవత్సరాల వరకు ఈ బ్యాక్టీరియానే కొనసాగింది. మూడు వందల యాభై కోట్ల సంవత్సరాల క్రితం దాని నుంచి బ్యాక్టీరియాలలో ఒకటైన సయానో బ్యాక్టీరియా పుట్టుకు వచ్చింది. ఈ బ్యాక్టీరియా చాలా స్పెషల్, ఎందుకంటే ఇది సన్లైట్ని వాడుకుని ఆక్సిజన్ని రిలీజ్ చేసింది. దానివల్లనే భూమి వాతావరణం జీవానికి అనుకూలంగా మారింది. రెండు వందల కోట్ల సంవత్సరాల క్రితం వాటి నుంచి యుకారియోట్స్ అనే జీవులు పుట్టుకొచ్చాయి. ఈ జీవుల సెల్స్లో న్యూక్లియస్ ఉంటుంది, డిఎన్ఏ ఉంటుంది. వీటి నుంచే అన్ని రకాల చెట్లు, జంతువులు మరియు ఫంగై పుట్టుకొచ్చాయి. అన్ని జీవులకి డొమైన్ ఇదే. డిఎన్ఏ ఇక్కడ నుంచే మొదలైంది. నూట యాభై కోట్ల సంవత్సరాల క్రితం ఈ సింగిల్ సెల్డ్ ఆర్గనిజమ్స్ అన్నీ కాలనీలుగా, గుంపులుగా నివసించేవి. అవన్నీ కలిసి మల్టీ సెల్యులర్ ఆర్గనిజంగా రూపుదిద్దుకున్నాయి. అరవై కోట్ల సంవత్సరాల క్రితం ఆ మల్టీ సెల్యులర్ జీవులే కాంబ్ జెల్లీ మరియు స్పాంజెస్ లాంటి మొదటి యానిమల్స్గా సముద్రంలో పుట్టాయి. కానీ వీటికి బోన్స్ లేవు. ఈ ఎవల్యూషన్ని కేంబ్రియన్ ఎక్స్ప్లోజన్ అంటారు. యాభై కోట్ల సంవత్సరాల క్రితం సముద్రంలో వెన్నుపూస కలిగిన చేప పుట్టింది. ఆ చేపకి మెదడు, కళ్ళు కూడా ఉన్నాయి. నలభై కోట్ల సంవత్సరాల క్రితం తిక్తాలిక్ అనే చేపకి కాళ్ళు మరియు ఊపిరితిత్తులు పుట్టుకొచ్చాయి. అవే యాంఫిబియన్స్గా ఎవల్యూషన్ చెందాయి. ముప్పై కోట్ల సంవత్సరాల క్రితం పురుగులు మరియు రెప్టైల్స్ పుట్టాయి. ఇరవై ఐదు కోట్ల నుంచి ఆరు కోట్ల సంవత్సరాల క్రితం వరకు డైనోసార్స్ నివసించాయి. డైనోసార్స్ చనిపోయినప్పుడు అండర్ గ్రౌండ్లోనూ లేదా చెట్ల మీద ఉండే మ్యామల్స్ అంటే ఎలుకలు మరియు కోతుల లాంటి జాతులు మాత్రమే బ్రతకగలిగాయి. ఆ బ్రతికిన మ్యామల్స్లో మన పూర్వీకులు కూడా ఉన్నాయి. మంకీస్కి, ఏప్స్కి మరియు మనిషికి ఈ మూడు జాతులకి పూర్వీకులు ఒకరే. వాటిని ప్రైమేట్స్ అంటారు. ఆ ప్రైమేట్స్ నుంచి కోతులు సపరేట్ లైన్గా ఎవాల్వ్ అయ్యాయి మరియు ఏప్స్ సపరేట్ లైన్గా ఎవాల్వ్ అయ్యాయి. ఈ ఏప్స్ నుంచి చింపాంజీలు మరొక సపరేట్ లైన్ అయ్యాయి. చివరికి డెబ్బై లక్షల సంవత్సరాల క్రితం ఏప్స్ నుంచి మనుషులు మరొక సపరేట్ లైన్ అయ్యాయి. అలా చివరికి మనిషి పుట్టుకుని వచ్చాడు.